వాతావరణం బయట చల్లగా అయినప్పుడు జాయింట్స్ కి అంటే మన మోకాలు కానీ కీళ్ళకు కానీ వెళ్ళే బ్లడ్ సప్లై అనేది తగ్గుతుంది కొంచెం. అలా తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే జాయింట్స్ అనేవి స్టిఫ్ గా అవుతాయి. తర్వాత జాయింట్స్ మధ్యలో ఉండే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం, అంటే రెండు జాయింట్స్ కి మధ్యలో ఉండే ఫ్లూయిడ్ కూడా బయట వాతావరణం చల్లగా ఉండడం వల్ల థిక్ గా అయిపోతుంది. అలా థిక్ గా అయినప్పుడు జాయింట్ అనేవి స్మూత్ గా మూవ్ అవ్వలేక కొంచెం మూవ్ చేసినప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. లేదంటే తర్వాత ఏంటుంటుంది అంటే మజిల్స్ అంటే కండరాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్పాజంలోకి వెళ్ళడం వల్ల మనకి కొంచెం స్పాజం అంటే కొంచెం గట్టి పడడం వల్ల ఈ జాయింట్ పెయిన్స్ ఏవైతే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవైతే ఉన్నాయో అవి పెరగడం మనం చూస్తాం. వీటిని అవాయిడ్ చేయటం ఎలా అంటే కొంచెం ఆ జాయింట్స్ ఏవైతే మనకి ముందు నుండి పెయిన్ఫుల్ గా ఉంటాయో, ముందు నుండి నొప్పులు వస్తూ ఉంటాయో వాటిపైన వేడి హాట్ కంప్రెషన్ పెట్టుకోవటం లేదా హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళతో స్నానం చేయటం వల్ల ఈ జాయింట్స్ అనేవి ఈజీగా మూవ్ అవుతాయి. తర్వాత ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని ఉండకుండా అంటే ఒక 30 నుండి 40 నిమిషాల తర్వాత లేచి ఒక చిన్న వాక్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో స్టిఫ్ గా అవ్వకుండా కొంచెం ఫ్లెక్సిబుల్ గా అవుతాయి. తర్వాత ఈ మనకి బాడీలో ఒకసారి టెస్ట్ చేయించుకొని వైటమిన్ డి లెవెల్స్ ఎంత ఉన్నాయి దాన్ని కరెక్ట్ చేసుకోవటం అనేది చేసుకోవాలి. అలాంగ్ విత్ that మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ లెవెల్స్ కూడా కరెక్ట్ గా తీసుకుంటే ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కువ రాకుండా ఉంటాయి.